గ్యాంగ్స్టర్తో ప్రేమలో పడి కెరియర్ నాశనం చేసుకున్న హీరోయిన్ ఇండస్ట్రీకి దూరం. సినీ రంగుల ప్రపంచంలో నటిగా తనకంటూ మంచి క్రేజ్ సంపాదించుకుంది. కానీ అండర్ వరల్డ్ దావూద్ ఇబ్రహీం ప్రేమ కోసం ఇండస్ట్రీనే వదిలి వెళ్ళిపోయింది. గ్యాంగ్స్టర్ ప్రేమలో పడి కెరియర్ నాశనం చేసుకుంది. తనే ఒకప్పటి హీరోయిన్ mamta kulkarni. ఆమె నటించిన blockbuster hit movie Karan Arjun. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ ఏడాదితో ఈ సినిమా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుంది. దీంతో ఈ చిత్రాన్ని మళ్లీ థియేటర్లో విడుదల చేయాలని దర్శకుడు భావిస్తున్నాడు. అప్పట్లోనే ఈ మూవీ మొదటి వారంలో దాదాపు కోటి రూపాయలు వసూలు చేసింది. దీంతో ఇప్పుడు ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేసే పనిలో పడ్డారు దర్శకుడు రాకేష్ రోషన్. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్లో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రంలో నటి mamta kulkarni కూడా కీలక పాత్ర పోషించారు. కానీ ఇప్పుడు ఆ నటి ఎక్కడ, ఎలా జీవిస్తుందో ఎవరికీ తెలియదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో రాకేష్ రోషన్ mamta kulkarni గురించి ఆసక్తికర కామెంట్స్ చేశాడు. ఒక ఇంటర్వ్యూలో రాకేష్ రోషన్ను నటి గురించి అడగ్గా, నేను మమతా కులకర్ణితో చాలా ఏళ్లుగా టచ్లో లేను. వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు అని రాకేష్ రోషన్ అన్నారు. mamta kulkarni ఇరవై రెండు సంవత్సరాల క్రితం సినీ రంగుల ప్రపంచానికి వీడ్కోలు పలికింది. రెండు వేల రెండులో విడుదలైన కభీ తుమ్ కభీ హమ్ సినిమా తరువాత ఈ నటి మరో సినిమాలోనూ కనిపించలేదు. ఒకప్పుడు ప్రముఖ నటీమణుల జాబితాలో మమత అగ్రస్థానంలో నిలిచింది. అండర్ వరల్డ్ డాన్ దావూద్తో ఎఫైర్ నటి జీవితాన్ని మొత్తం నాశనం చేసింది. mamta kulkarni పలు సినిమాల్లో పవర్ఫుల్ పాత్రల్లో నటించి అభిమానులను సొంతం చేసుకుంది. ఆషిక్ ఆవారా, క్రాంతివీర్, వక్త్ హమారా హై, కరణ్ అర్జున్, చైనా గేట్ చిత్రాల్లో కనిపించింది. నివేదికల ప్రకారం రెండు వేల పద్నాలుగులో మమత ఇండస్ట్రీని వదిలి ఆధ్యాత్మికత బాట పట్టిందని వార్తలొచ్చాయి.